Hello all, welcome back to my channel Coffee with Kavitha. నేను మీ కవితారాం. ఈరోజు ఆ శ్రీనివాసునికి, ఏడుకొండల వాడికి, ఆపద్బాంధవుడికి, అడుగడుగుల దండాల వాడికి ప్రీతికరమైనటువంటి అన్నమయ్య లడ్డూని తయారు చేద్దాం. ముందుగా బూందీ చేసుకోవడానికి శనగపిండిని కలుపుకోవాలి. ఇది ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది శనగపిండి. ఇంత శనగపిండితో ఒక పది లడ్డూలు అయితే వచ్చాయి నాకు. ఈ శనగపిండిని వాటర్తో కలపకూడదు, కాంచి చల్లార్చిన పాలతో మాత్రమే కలుపుకోవాలి. బూందీ చేయటానికి నూనెతో వేయించకూడదు, నెయ్యితో వేయించుకుందాం. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యిని వాడుతున్నాను. మొత్తం నెయ్యిలోనే బూందీని వేయించుకుందాం. బూందీ గరిటెతో బూందీని వేసుకుందాం. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకుందాం. మామూలుగా బూందీ మనము ఎల్లో కలర్లో వేయించుకుంటాం కదా, కానీ అన్నమయ్య లడ్డు వచ్చేసరికి కొంచెం లైట్గా రెడ్గా అవ్వాలి కదా. తిరుపతి లడ్డు కూడా అలాగే కొంచెం బ్రౌన్గా డార్క్గా కనిపిస్తూ ఉంటుంది కదా. బూందీ అన్నది ఎక్కువగా కలర్ రావాలి, అలా అని చెప్పి మాడకూడదు, కొంచెం డార్క్ అయితే చాలు. ఇలాగ నేను one by one one by one వేసుకుంటూ ఒక ఐదారు సార్లు వేయించుకున్నట్టున్నాను. ఇప్పుడు చూడండి, నేను ఎక్కువ శనగపిండి వేసి వేయించుకున్నాను. బూందీలు అన్నవి తోకలు తోకలుగా వచ్చాయి. ఇలా వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వేసుకొని శనగపిండి చేసుకుంటే రౌండ్గా చక్కగా వస్తుంది బూందీ అన్నది. ఇలా ఎక్కువ శనగపిండి వేసుకోకండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా శనగపిండి వేసుకొని బూందీ చేసుకున్నాను కదా, రౌండ్ బాల్స్ లాగా చక్కగా వచ్చాయి కదా. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మీరు కూడా చేసేసుకోండి. మనము ఎప్పుడు కూడా బూందీ చేసుకున్న తర్వాతనే పాకం చేయాలి. ముందుగా పాకం చేసి బూందీ చేయకూడదు, ఎందుకంటే పాకం చిక్కబడి గట్టిపడుతుంది. బూందీలు అన్నవి పాకాన్ని పీల్చుకోవన్నమాట. బూందీలు ముత్యాల్లాగా ఎంత చక్కగా వచ్చాయో కదా. అదే నేతిలోనే ఎండు ద్రాక్షని, జీడిపప్పుని చిన్న ముక్కలుగా చేసుకుని వేయించుకున్నాను నేను. పెద్ద ముక్కలుగా వేసుకుంటే జీడిపప్పు లడ్డూలు చుట్టుకోవడానికి మధ్యలో అడ్డుగా వస్తాయి కదా, లడ్డు అన్నది విరిగిపోతుంది. ముందుగా కిస్మిస్ వేయించుకున్న తర్వాతనే జీడిపప్పును వేయించుకుందాం, ఎందుకంటే ఈ ఎండు ద్రాక్ష అన్నది తొందరగా వేగిపోతుంది కదా. అలాగే జీడిపప్పును కూడా ఇలాగ బ్రౌన్ షేడ్లో వేయించుకుందాం.
ఇంత బూందీ వచ్చిందండి నాకు. ఈ బూందీలో నేను హాఫ్ బూందీ మిక్సీ వేసుకుంటాను. ఎందుకంటే మనము క్రిస్పీగా వేయించుకున్నాం కదా, లడ్డూలు చుట్టుకోవడానికి లడ్డు ఫామ్ అవ్వదనమాట. ఈ కొద్దిగా పౌడర్ వేసుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే లడ్డు అన్నది ఫామ్ అవుతుంది. తిరుపతి లడ్డు కూడా పొడి పొడిగా ఉంటుంది కదా, అలా తిరుపతి లడ్డు తిన్న ఫీల్ కూడా వస్తుంది. పంచదార పాకం కోసం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను కదా బూందీ వేసుకోవడానికి. ముక్కాలు కప్పు పంచదారని తీసుకున్నాను. మనం ఎంత పంచదార తీసుకుంటే ఈక్వల్ క్వాంటిటీలో వాటర్ కూడా తీసుకున్నాను. పాకం వచ్చేసరికి చక్కెర అన్నది కరిగి చిక్కబడి ఒక తీగ పాకం రావాలి. మరి గట్టి పాకం వస్తే లడ్డూలు అన్నవి గట్టిగా రాళ్ళలాగా ఉంటాయన్నమాట. తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఒక తీగలాగా ఫామ్ అయింది కదా, ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ వేసుకున్నాను కదా బూందీ, అది వేసుకుంటాను. మిగిలిన బూందీ కూడా వేసేసుకుంటాను. వేసుకొని ఆ పౌడరు బూందీ అంతా బాగా కలిపేసుకుంటాను. వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసుకున్నాను. కొద్దిగా యాలక్కలు కూడా రెండు మూడు యాలక్కలని దంచుకొని ఉంచుకున్నాను, అది కూడా వేసేసుకుంటాను. ఇక్కడ పంచదార చిప్స్ ఉన్నా కూడా వేసుకోండి, నాతో లేవు, నేను వేయలేదు. కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా వేసుకున్నాను. పచ్చకర్పూరం అన్నది ఎక్కువ వేసుకోవద్దండి, కొద్దిగా వేసుకోండి. నేను కొంచెం రెండు గరిటెలు నెయ్యి కూడా వేసుకున్నాను. లడ్డూలు చాలా కమ్మగా వస్తాయి కదా. లడ్డూలు చేస్తూ ఒక మంచి మాట, వెంకటేశ్వర స్వామికి లడ్డూనే ప్రసాదంగా ఎందుకంత ఇష్టం ఏంటి అంటే, ఒకసారి కన్నె పిల్లలందరూ కలిసి కన్నె నోము అని చేస్తుంటారు. ఎందుకంటే మంచి భర్త రావాలి అని. పద్మావతి అమ్మవారు కూడా ఆ నోము చేస్తారు. ఆ నోము ప్రసాదంగా వకులాదేవి వెంకటేశ్వర స్వామి వారికి ఇస్తారు. అది తిని ఎంత బాగుందో కదా, ఇది ఏంటి అమ్మా అని అడుగుతారు స్వామివారు. అమ్మ రోజు ఇదే చేస్తావా అని అడుగుతారట.
అప్పుడు వెంటనే వరాహస్వామి వాయిస్ వినిపిస్తుందట. వెంకటేశ్వర, కలియుగాంతం వరకు ఇది ఇష్టమైన ప్రసాదంగా ఎప్పుడూ నైవేద్యంగా స్వీకరిస్తూ ఉంటావు అని చెప్తారట. అప్పటి నుంచి కూడా మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి తిరుపతి లడ్డూనే చాలా చాలా ఇష్టమైనది అన్నమాట. నేను కూడా శుచి శుభ్రతతో లడ్డూలు తయారు చేసుకుని ఆ శ్రీనివాసునికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, అడుగడుగుల దండాలవాడ ఆపద్బాంధవ గోవింద గోవింద. మీకు కూడా అన్నమయ్య లడ్డు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి. Thank you for watching.